ఎల్లమ్మ తల్లి స్వయంభూగా బావిలో ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడా కూడా బావిలో వెలిసినటువంటి అమ్మవారు లేదు. ఒక్క హైదరాబాద్ నగరంలో ఇక్కడ బల్కంపేటలో మాత్రమే బావిలో వెలిసిందండి. ఈ యొక్క అమ్మవారు ఈ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీళ్లు తీసుకువెళ్ళి వారి యొక్క శరీరానికి ఏవైతే శరీర రుగ్మతలు, వ్యాధులు, చర్మ వ్యాధులు అవి ఉన్నాయనుకోండి, ఆ చర్మ వ్యాధులన్నీ కూడా ఆ నీళ్లు తీసుకువెళ్ళి స్నానం చేసి తాగినా కూడా ఆ యొక్క అమ్మవారు పవర్ఫుల్గా ఆ యొక్క మంచి విశిష్టత కలిగి రోగ రుగ్మతలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతోనే అందరూ కూడా ఆ నీళ్ళను తీసుకువెళ్తారు ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ.
రెండోది ఆషాఢ మాసం గురించి.
ఆషాఢ మాసం అంటే విశిష్టంగా మన యొక్క ప్రాంతంలో అంతా కూడా bonalu, వడిబియ్యం ఇవి కూడా పోసుకుంటూ bonalu యొక్క విశిష్టమైన పండగ. ఇది చాలా పెద్ద పండగ. ఈ పండగ యొక్క విశిష్టత ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా వర్షాలు పడతాయి. వర్షాలు పడి వ్యాధులు అంటుకుంటాయి. ఆ వ్యాధులు నిర్మూలన అవ్వాలంటే ఈ యొక్క అమ్మవారికి బోనము చేసి బోనము నైవేద్యం సమర్పించడంతో వారి యొక్క బాగా అనుకూలమై అనుకున్నట్టుగా పనులయ్యి ఎల్లమ్మ తల్లి దయ వల్ల చాలా మంచి సుఖశాంతులు వర్ధిల్లుతారని చెప్పి ప్రజల యొక్క మంచి నమ్మకంతో ఈ యొక్క బోనంని చక్కగా 5 కిలోల బియ్యం పోసుకొచ్చి అందులో 5 ఒక్కలు, 5 తమలపాకులు, 5 ఖర్జూరకాయలు, 5 పసుపు కొమ్ములు, 5 తమలపాకులు కలిసి కలుపుకొని 5గురు ముత్తైదులతో కలిపి ఈ యొక్క పొడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత బోనం తీసుకొచ్చి బోనం అమ్మవారికి పాయసము అది వండుకుని మంచి కొత్త కుండలో వండుకొని ఆ యొక్క పాయసంని తల మీద పెట్టుకుని దీపం పెట్టుకుని ఆ యొక్క గండ దీపంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనం సమర్పిస్తారు. అప్పుడు అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పి చాలా మందికి ఈ యొక్క విశిష్టతమైనటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క బోనం చేస్తారు. బోనం చేసినతో అమ్మవారికి ఇష్టమైనది బోనము, ఒడిబియ్యం. వారి వారి కోరికలు నెరవేరేట్టుగా వారి మొక్కుబడులన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి వారికి అమ్మవారికి చక్కగా మొక్కుబళ్ళు ఇచ్చుకుంటారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. అంత పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు.
Ready madam, ready sir, hello. Madam ఆడ కవర్ ఉంది, పెద్ద కవర్, వైట్ కవర్, అది అదే.
పైన అమ్మ నడవాలి.
మేడం జరగాలి. మేడం జరగండి మేడం. సార్ ముంగడి రామా రండి మేడం, రండి మేడం, రండి. దామ్మా రండి మేడం, రండి సార్, హలో.
పరిస్థితి.
జరగాలి జరగాలి.
నమస్కారం. అమ్మవారి యొక్క విశిష్టత గత సుమారుగా ఒక 400-500 సంవత్సరాల క్రితం బావిలో వేసినటువంటి అమ్మవారు ఈ యొక్క ఎల్లమ్మ తల్లి స్వయంభూగా బావిలో ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడా కూడా బావిలో వెలిసినటువంటి అమ్మవారు లేదు. ఒక్క హైదరాబాద్ నగరంలో ఇక్కడ బల్కంపేటలో మాత్రమే బావిలో వెలిసిందండి. ఈ యొక్క అమ్మవారు ఈ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీళ్లు తీసుకువెళ్ళి వారి యొక్క శరీరానికి ఏవైతే శరీర రుగ్మతలు, వ్యాధులు, చర్మ వ్యాధులు అవి ఉన్నాయనుకోండి, ఆ చర్మ వ్యాధులన్నీ కూడా ఆ నీళ్లు తీసుకువెళ్ళి స్నానం చేసి తాగినా కూడా ఆ యొక్క అమ్మవారు పవర్ఫుల్గా ఆ యొక్క మంచి విశిష్టత కలిగి రోగ రుగ్మతలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతోనే అందరూ కూడా ఆ నీళ్ళను తీసుకువెళ్తారు ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ.
రెండోది ఆషాఢ మాసం గురించి.
ఆషాఢ మాసం అంటే విశిష్టంగా మన యొక్క ప్రాంతంలో అంతా కూడా bonalu, వడిబియ్యం ఇవి కూడా పోసుకుంటూ bonalu యొక్క విశిష్టమైన పండగ. ఇది చాలా పెద్ద పండగ. ఈ పండగ యొక్క విశిష్టత ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా వర్షాలు పడతాయి. వర్షాలు పడి వ్యాధులు అంటుకుంటాయి. ఆ వ్యాధులు నిర్మూలన అవ్వాలంటే ఈ యొక్క అమ్మవారికి బోనం చేసి బోనం నైవేద్యం సమర్పించడంతో వారి యొక్క బాగా అనుకూలమై అనుకున్నట్టుగా పనులయ్యి ఎల్లమ్మ తల్లి దయ వల్ల చాలా మంచి సుఖశాంతులు వర్ధిల్లుతారని చెప్పి ప్రజల యొక్క మంచి నమ్మకంతో ఈ యొక్క బోనంని చక్కగా 5 కిలోల బియ్యం పోసుకొచ్చి అందులో 5 ఒక్కలు, 5 తమలపాకులు, 5 ఖర్జూరకాయలు, 5 పసుపు కొమ్ములు, 5 తమలపాకులు కలిసి కలుపుకొని 5 ముత్తైదులతో కలిపి ఈ యొక్క పొడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత బోనం తీసుకొచ్చి బోనం అమ్మవారికి పాయసము అది వండుకుని మంచి కొత్త కుండలో వండుకొని ఆ యొక్క పాయసంని తల మీద పెట్టుకుని దీపం పెట్టుకుని ఆ యొక్క గండ దీపంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనం సమర్పిస్తారు. అప్పుడు అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పి చాలా మందికి ఈ యొక్క విశిష్టతమైనటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క బోనం చేస్తారు. బోనం చేసినతో అమ్మవారికి ఇష్టమైనది బోనము, ఒడి బియ్యం. వారి వారి కోరికలు నెరవేరేట్టుగా వారి మొక్కుబడులన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి వారికి అమ్మవారికి చక్కగా మొక్కుబళ్ళు ఇచ్చుకుంటారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. అంత పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు.
సార్ మేడం జరగాలి, కొంచెం రండి సార్, రండి.
రావాలి, జరుగుతుండాలి.
ముంగడి ఏరు
అమానుష నడుస్తుండాలి.
మేడం జరగాలి.
నడు.
మేడం రండి.
నడు. రండి, ఏదో దండం పెట్టి నడుస్తుండాలి. రా రా పెద్ద మనిషి జరుగు.
తెచ్చుకుంటే పెట్టేసుకో మంచిగా. అది ఏం లేవు అవి.
రావాలి. నా ఫోన్ ఎవరు?
పని చేయమన్నా జరుగు.
రామా రా.
జరుగు మేడం రండి. రండి సార్ రావాలి.
నడవాలి, డోర్ దగ్గర ఎవరు నుంచోతాడా? నడుస్తుండాలి.
అమ్మ మీది ఎక్కండి, మీది ఎక్కండి, మీది ఎక్కండి సార్. జరుగు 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 సార్, జరుగు. రండి సార్, రండి. జరుగు జరగాలి.
జరగాలి.
శక్తి.
రా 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 రా.
అంతే మళ్ళా
జరగాలి, నడుస్తున్నారు, దండం పెట్టుకొని. డోర్ దగ్గర ఎవరు ఆగద్దు, నడవాలి.
మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
రామ్మా రామ్మా జరగమ్మా.
బాబు నడు, ముందు నడు, ముందుకే.
అరే
అరే
కావచ్చు. ఏ బాబు నడవమ్మా. అరే ఏం లేవు, ఏమనుకోద్దు.
తిరగాలండి, అమ్మవారిని చూసుకుంటూ తిరగండి అమ్మా. కళ్ళు మూయొద్దు. రమ్మ రమ్మ, తిరగాలి.
జరగమ్మా, జరుగు.
అమ్మవారిని చూసుకుంటే తిరగాలి. దా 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 ముంగర్రా తిరగాలి.
నడు.
అన్న ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి అన్న.
తిరగాలి, నడువు.
రా మేడం, ముంగరండి.
తొందర లైన్ చాలా ఉంది, జరగండి. రా, రా, తొందర, చాలా వర్షంలో తడుస్తున్నాం, నడు.
రావాలి మేడం, కళ్ళు మూయొద్దు, అమ్మవారిని చూసుకుంటూ తిరగాలి. చేసి
రామ్మా, రా తల్లి, జరుగు, నడు.
రా మేడం, ముంగర్రా. ఫోన్ బంద్ చేయి మేడం, ఫోన్ బంద్ చేయి. రా మేడం, ముంగర్రా.
తిరుగు తిరుగు, వర్షంలో తడుస్తుంది చాలా మంది. రా, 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 అయ్యో. ఏమనుకో, జరుగు.
మేడం ఇంకా తిరగాలి జరా.
నడు కాక, ఆమె వస్తుంది, ఆమె పాప, నడు.
రమ్మ, ముంగరండి.
జరగన్నా, జరుగు నువ్వు, జరుపురా.
మరి ఏంటి పరిస్థితి?
చిల్లర ఇంట్లోనే ఇచ్చిన అయ్యా.
జరగమ్మా జరగ. నమస్కారం. అమ్మవారి యొక్క విశిష్టత గత సుమారుగా ఒక 400-500 సంవత్సరాల క్రితం బావిలో వేసినటువంటి అమ్మవారు ఈ యొక్క ఎల్లమ్మ తల్లి స్వయంభూగా బావిలో ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడా కూడా బావిలో వెలిసినటువంటి అమ్మవారు లేదు. ఒక్క హైదరాబాద్ నగరంలో ఇక్కడ బల్కంపేటలో మాత్రమే బావిలో వెలిసిందండి. ఈ యొక్క అమ్మవారు ఈ బావిలో ఉన్నటువంటి నీళ్లు ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీళ్లు తీసుకువెళ్ళి వారి యొక్క శరీరానికి ఏవైతే శరీర రుగ్మతలు, వ్యాధులు, చర్మ వ్యాధులు అవి ఉన్నాయనుకోండి, ఆ చర్మ వ్యాధులన్నీ కూడా ఆ నీళ్లు తీసుకువెళ్ళి స్నానం చేసి తాగినా కూడా ఆ యొక్క అమ్మవారు పవర్ఫుల్గా ఆ యొక్క మంచి విశిష్టత కలిగి రోగ రుగ్మతలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతోనే అందరూ కూడా ఆ నీళ్ళను తీసుకువెళ్తారు ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ.
ఆషాఢ మాసం అంటే విశిష్టంగా మన యొక్క ప్రాంతంలో అంతా కూడా bonalu, వడిబియ్యం ఇవి కూడా పోసుకుంటూ bonalu యొక్క విశిష్టమైన పండగ. ఇది చాలా పెద్ద పండగ. ఈ పండగ యొక్క విశిష్టత ఏంటంటే ఈ కాలంలో ఎక్కువగా వర్షాలు పడతాయి. వర్షాలు పడి వ్యాధులు అంటుకుంటాయి. ఆ వ్యాధులు నిర్మూలన అవ్వాలంటే ఈ యొక్క అమ్మవారికి బోనం చేసి బోనం నైవేద్యం సమర్పించడంతో వారి యొక్క బాగా అనుకున్నట్టుగా పనులయ్యి ఎల్లమ్మ తల్లి దయ వల్ల చాలా మంచి సుఖశాంతులు వర్ధిల్లుతారని చెప్పి ప్రజల యొక్క మంచి నమ్మకంతో ఈ యొక్క బోనంని చక్కగా 5 కిలోల బియ్యం పోసుకొచ్చి అందులో 5 ఒక్కలు, 5 తమలపాకులు, 5 ఖర్జూరకాయలు, 5 పసుపు కొమ్ములు, 5 తమలపాకులు కలిసి కలుపుకొని 5గురు ముత్తైదులతో కలిపి ఈ యొక్క పొడి బియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత బోనం తీసుకొచ్చి బోనం అమ్మవారికి పాయసము అది వండుకుని మంచి కొత్త కుండలో వండుకొని ఆ యొక్క పాయసంని తల మీద పెట్టుకుని దీపం పెట్టుకుని ఆ యొక్క గండ దీపంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి బోనం సమర్పిస్తారు. అప్పుడు అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుందని చెప్పి చాలా మందికి ఈ యొక్క విశిష్టమైనటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈ యొక్క బోనం చేస్తారు. బోనం చేసినతో అమ్మవారికి ఇష్టమైనది బోనము, పొడి బియ్యం. వారి వారి కోరికలు నెరవేరేట్టుగా వారి మొక్కుబడులన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి వారికి అమ్మవారికి.